మంచిర్యాల జిల్లా కాసిపేట ఓరియంట్ సిమెంట్ కంపెనీలో జరగబోయే గుర్తింపు సంఘం ఎన్నికల్లో సమర్థవంతమైన నాయకత్వాన్ని బలపరిచి గెలిపించుకోవాలని Orient Cement Staff and Workers Federation Union అధ్యక్షులు కొక్కిరాల సత్యపాల్ రావు అన్నారు. శుక్రవారం సాయంత్రం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలో గెలిచిన గుర్తింపు సంఘం క్వార్టర్ కాంట్రాక్ట్ ఉద్యోగాలకు స్కూల్లో సీటుకు ఒక్కో రేటు నిర్ణయించి అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారన్నారు. కానీ ఇప్పటి నుంచి అవినీతి రహిత కార్మిక యూనియన్ను గెలిపించుకుని కార్మికుల హక్కులు సంక్షేమం కోసం పోరాడుదామని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో స్థానిక గిరిజన సంఘాల నాయకులు అచ్యుత్రావు, జనార్దన్, కొమ్ముల బాబు, రామ్దాసు, ధర్ము, కృష్ణారావు, సత్యరెడ్డి, శంకర్ పాల్గొన్నారు.
మాకు ఇక్కడ ఎట్లాంటి ఆస్తిపాస్తులు ఇట్లాంటివి ఏం అక్కర్లేదు. ఇప్పటివరకు ఉన్న యూనియన్లు ఏవైతే ఉన్నాయో కార్మికుల పట్ల
గ్రామ పటేళ్ళందరికీ పేరు పేరున రామ్ రామ్ తెలియజేస్తూ మనకి ఇచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ.
ఇంతవరకు నేను ఇప్పటివరకు జరిగిన పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. ఇక్కడ మేము వచ్చింది ఒకటే ఒకటి, మా నాన్నగారి టైం నుంచి ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడ ఏదైతే భూములు కోల్పోయిన ఆదివాసుల గురించి కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం గురించి కావచ్చు, మొదటి నుంచి పోరాటం చేయడం జరిగింది, వాళ్ళకి సంబంధించి వర్క్ చేయడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు గత 10 సంవత్సరాలు ఉన్న యూనియన్లన్నీ కూడా ఏదైతే ఉందో అనవసరంగా ఇక్కడ ఉన్న అవినీతి పాలకి వెళ్ళిపోయి కొంతమంది దగ్గర ప్రతి ఒక్క దానికి ఒక డబ్బులు తీసుకుని అట్లా ఆ రకంగా చేయడం జరిగింది. ఆ పరిపాలన ఏదైతే ఉందో దాన్ని అంతం చేయడానికి మేము ఇక్కడికి వచ్చినాం. అదే ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. రెండవది, ఇప్పుడు వచ్చిన మేనేజ్మెంట్ అదాని మేనేజ్మెంట్, బిర్లా గారి మేనేజ్మెంట్ 40-43 సంవత్సరాలు కొన్ని అగ్రిమెంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు జరగబోయేది మళ్ళీ ఇంకొక తరం ఇక్కడ స్టార్ట్ కాబోతుంది. వీళ్ళతో మాట్లాడాలంటే వాళ్ళతో మాట్లాడగలిగే విద్యావంతులు కావచ్చు, అందరు ప్రజాబలమైన నాయకులు కావచ్చు, ఇక్కడ అందరినీ కలుపుకుపోయే శక్తి ఉన్న వాళ్ళు కావచ్చు, అన్నిటికంటే ఎక్కువ కార్మికుల శక్తిని ముందుకు తీసుకుపోయే వాళ్ళు కావచ్చు. అట్లాంటి వారికి ప్రాతినిధ్యం వహిస్తా అని చెప్పి నేను చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.